పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ పదిన దుబాయ్లో పుట్టింది కేథరిన్ తెరిసా. ఆమె తండ్రికి దుబాయ్లో ఉద్యోగం రావడంతో అక్కడే స్థిరపడ్డారు. దుబాయ్లో ఇంటర్ వరకు చదువుకుంది. ఆమె నాన్నగారు ఇంట్లో బాగా స్ట్రిక్ట్. అందుకే ప్రతిరోజు స్కూల్కు వెళ్ళేది. చదువులో ముందుండేది. ఆమెకు చిన్నప్పటి నుంచి జీన్స్ ప్యాంట్ వేసుకోవాలని కోరిక ఉండేది. ఓసారి కొనుక్కుంటే కొన్న షాప్లోనే ఇచ్చేదాకా ఇంట్లో వారు పట్టుబట్టారు. బెంగళూరులో డిగ్రీలో చేరింది. మోడల్గా చేసేది. అప్పుడు శంకర్ ఐపీఎస్లో దునియా విజయ్ సరసన నటించే అవకాశం వచ్చింది. రెండు వేల పది మేలో ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత థ్రిల్లర్ సినిమాలో నటించింది. రెండు వేల పది నవంబర్లో ఆ సినిమా విడుదలైంది. ఆ తర్వాత మరో రెండు కన్నడ సినిమాల్లో నటించింది. తెలుగులో నీలకంఠ సినిమా, చమ్మక్ చలో సినిమాలో రెండో హీరోయిన్గా, ఇద్దరు అమ్మాయిలు సినిమాలో హీరోయిన్గా అవకాశం వచ్చింది. ఇద్దరు అమ్మాయిలు సినిమాతో ఆమెకు మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత చాలా అవకాశాలు వచ్చాయి. పిస్తా, ఎర్రబస్సు, రుద్రమదేవి, సరైనోడు, గౌతమ్ నంద, నేనే రాజు నేనే మంత్రి సినిమాలో అవకాశాలు వచ్చాయి. అయితే తెలుగులో చేసిన అన్ని సినిమాలలో సెకండ్ హీరోయిన్గానే అవకాశాలు వచ్చాయి. తన పాత్రకు న్యాయం చేయాలని చూసేది. రెండు వేల పదిహేడు తర్వాత తెలుగుకు దూరమై తమిళంలో చేసింది. ఆ తర్వాత తెలుగులో విజయ్ దేవరకొండతో వరల్డ్ ఫేమస్ లవర్, కళ్యాణ్ రామ్తో బింబిసార, మాచర్ల నియోజకవర్గంలో నితిన్ సరసన నటించింది. కేథరిన్ మరిన్ని అవకాశాలు అందుకొని ముందుకు దూసుకుపోవాలని మనం కూడా కోరుకుందాం.